హాయ్ అండి, welcome back to my channel. మామగారు సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. ఇంకా ఈరోజు సీరియల్లోకి వచ్చేసేపాటికి శరత్ గంగాధర్ని జాబ్లోంచి తీసేయాలనుకుంటాడు. అదేనండి, గంగాధరు శరత్ వాళ్ళ ఇంట్లో కార్ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు కదా. వాళ్ళు ఏదైనా సరుకులు తెమ్మంటే తేవటం, పిల్లల్ని ఎక్కడికైనా తీసుకువెళ్ళమంటే స్కూల్కి తీసుకువెళ్ళి తీసుకురావటము, వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే తీసుకువెళ్ళటం, ఇదంతా కూడా చేస్తూ ఉన్నాడు కదా. మొత్తానికి ఇలా తీసుకెళ్తూ తీసుకెళ్తూ ఉంటే ఇంకా మనసులో కొంచెం అనుమానం పాతుకుపోయింది కదా. ఈ జాహ్నవి అంటే గంగా, ఈ గంగాధర్ ఇద్దరు క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు ఎప్పుడు చూసినా గుసగుసలాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారా. అది కాకుండా చంద్ర అలాగే మన కైలాస్ వాళ్ళ పెద్దమ్మ ఇద్దరు కలిసి శరత్కి బాగా నూరి పోశారు కదా. ఈ గంగా గంగాధర్ మాట్లాడుకుంటున్నప్పుడు ఆ శరత్ని తీసుకురావటము, చూడు వాళ్ళిద్దరు ఎలా మాట్లాడుకుంటున్నారు, నీ ఇష్టం మేము చెప్పాలనుకుంది చెప్పాము, ఇంకేదన్నా సరే మన చేయి జారిపోతుంటే మనం ఏమి చేయలేము, నీకు ముందుగానే చూపిస్తున్నాం అన్నప్పుడు శరత్ వాళ్ళతో అరుస్తాడు కదా. ఇప్పుడు గంగా అలాగే గంగాధర్ ఇద్దరేమో ఒక రూమ్లో కూర్చొని గడిపెట్టుకుని మాట్లాడుకోవట్లేదు కదా, అందరి ముందు పబ్లిక్గానే మాట్లాడుకుంటున్నారు కదా, దాంట్లో తప్పు ఏంటి అనేసి శరత్ అన్నాడే తప్ప తన మనసులో మటుకు ఎక్కడో చిన్నపాటి అనుమానం అయితే ఉందన్నమాట. ఇంకా గంగని అడుగుతాడు కూడా, గంగాధర్ని నేను జాబ్లోంచి తీసేస్తున్నాను, నువ్వేమన్నా ఫీల్ అవుతావా, బాధపడతావా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే గంగ అంటూ ఉంటుంది, నాకేం బాధ, గంగాధర్ని జాబ్లోంచి తీసేస్తే అది మీ ఇష్టం అని చెప్పేసి గంగ ఓ పక్కన ఎందుకు ఇలా శరత్ ఎందుకు తీసేస్తున్నాడు ఆ గంగాధర్ని జాబ్లో నుంచి అనుకుంటూ కూడా మళ్ళీ ఎందుకు తీసేస్తున్నాడో ఏమోలే అని చెప్పేసి కొంచెం అనుమానంగానే చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకెలా జరుగుతూ ఉంటుంది. మొత్తానికి పిల్లలందరూ చక్కగా స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి రెడీ అయిపోతూ ఉంటాడా చంద్ర కొడుకు మటుకు, నాన్న ఈరోజు ఒక్కరోజు నేను స్కూల్కి వెళ్ళను నాన్న, ప్లీజ్ నాన్న, రేపటి నుంచి డైలీ వెళ్తాను నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే కైలాస్ అంటూ ఉంటాడనమాట, ఒరే నువ్వు ప్రతిరోజు నేను స్కూల్కి వెళ్ళను అంటూనే ఉంటావు, వెళ్తావురా నాయన, స్కూల్కి వెళ్ళి చదువుకో అని చెప్పేసి కైలాస్ వాళ్ళ కొడుక్కి చెప్తూ ఉంటే అప్పుడే చంద్ర అంటూ ఉంటుందన్నమాట, అవునరా నాయన బాగా చదువుకో, చదువుకోకపోతే మీ నాన్నలాగా తయారవుతావు అని చెప్పేసి చంద్ర అనగానే కైలాస్ అంటూ ఉంటాడనమాట, అదేంటే నా గురించి చెప్తున్నావు పిల్లలకి అనగానే, అవును నువ్వు దేనికి పనికొస్తున్నావు, దేనికి పనికిరావు కదా, అందుకే వాళ్ళకి అర్థం అవ్వాలని చెప్తున్నా, చదువుకుంటేనే కదా ఏదైనా కానీ, చదువుకుంటే చక్కగా మీ మామయ్యలాగా గొప్పడు అవుతావురా అని చెప్పేసి చంద్ర ఇంకా పిల్లలు అందరికీ చెప్తూ ఉంటుంది. పిల్లలందరూ రెడీ అవుతారు. ఈలోపే వస్తాడనమాట గంగాధర్. గంగాధర్ రావడంతో కైలాస్ అడుగుతాడనమాట, ఏంటి గంగాధర్ ఇప్పుడు వచ్చావు అనగానే కార్ కీస్ కోసం వచ్చాను సార్ అనేసి కైలాస్ తోటి గంగాధర్ చెప్తాడు. ఇప్పుడు ఈలోపే శరత్ రెడీ అయిపోయి బెడ్రూమ్లో నుంచి వస్తూ ఉంటే కైలాస్ అడుగుతూ ఉంటాడనమాట, బావా కార్ కీస్ కావాలంట గంగాధర్కి అనగాని సరేనని చెప్పేసి శరత్ ప్యాంట్లో నుంచి ఫ్యాన్ జోబీలో నుంచి కీస్ తీసి గంగాధర్కి ఇస్తూ, గంగాధర్ నువ్వు వేసుకున్న షర్ట్ సూపర్ ఉందయ్యా అనగాని thank you sir, so thank you sir, thank you sir అని చెప్పేసి గంగాధర్ అంటూ ఉంటాడు. పాపం జాబ్లోంచి తీసేస్తున్నారు అన్న విషయం ఇంకా గంగాధర్కి తెలియదు కదా. అప్పుడే చంద్ర అనుకుంటూ ఉంటుంది, ఈడొకడు అందరినీ నెత్తికేసుకుంటాడు, ఆ రిస్కులు తెచ్చి నెత్తిని పెట్టుకుంటాడు అని చెప్పేసి ఈ చంద్ర శరత్ గురించి మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడు శరత్ కార్ కేసు ఇస్తూ ఈ వీకెండ్లో నీకు ఇదే లాస్ట్ వరకు అనేసి అంటూ ఉంటే ఇంకా పాపం గంగాధర్కి అర్థం కాదు. అప్పుడే అక్కడికి గంగా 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 వాళ్ళ అత్తయ్య మామయ్య అందరూ అక్కడికి వస్తారు. అంటే శరత్ వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్కడికి వస్తారనమాట. గంగాధర్కి ఏం అర్థం కాక, ఏంటి సార్ ఈ వీకెండ్లో లాస్ట్ ఏంటి సార్ నాకు అనగానే, అవునయ్యా ఏమనుకో మాకు, నేను ఈ వారం ఒక్క వారమే నువ్వు జాబులో ఉండేది, తర్వాత నేను తీసేస్తున్నాను అనేసి అనగానే శరత్ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు, అదేంటి శరత్ ఇంత మంచి డ్రైవర్ని ఎందుకు తీసేస్తున్నావు, గంగాధర్ చక్కగా నమ్మకంగా ఉన్నాడు, మంచి డ్రైవర్ కదా, ఇలాంటి వాడు మళ్ళీ మనకు దొరకడు, ఎందుకు తీసేస్తున్నావు, రీజన్ ఏంటి అని చెప్పేసి శరత్ వాళ్ళ అమ్మ నాన్న అడుగుతూ ఉంటే అప్పుడు శరత్ అంటూ ఉంటాడు, పలానా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలాసార్లు మనకి చాలా హెల్ప్ చేశారు, వాళ్ళకి తెలిసిన అతను ఉన్నాడంట, చాలా కష్టాల్లో ఉన్నాడంట, ఈ జాబ్ అనుకో తనకి చాలా హెల్ప్ అవుతుంది, గంగాధర్ చాలా తెలియగలవాడు, ఎక్కడైనా పని తెచ్చుకోగలడు, కాబట్టి పాపం అతనికి ఇద్దామని అనుకుంటున్నాను, గంగాధర్ని తీసేసి అని చెప్పేసి చెప్పేస్తాడు శరత్. ఇంకా గంగాధర్ డౌట్ ఏంటంటే కావాలనే ఈ గంగ చేపిస్తుంది, నేనుంటే కొంచెం విసిగిస్తున్నాను, అన్ని ప్రశ్నలు అడుగుతున్నాను అని చెప్పేసి గంగే కావాలని శరత్ సార్కి చెప్పి మరీ చేపిస్తుంది అని చెప్పేసి గంగాధర్ అనుమానం అనమాట. ఇంకా అలా అనుకుంటూ ఉంటే అప్పుడే శరత్ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు, ఇది ఎక్కడైనా బాగుందంటారా శరత్, పాపం పనున్నోడిని తీసేసి ఎవరినో చేర్పించుకుంటానంటావింది, ఇప్పుడు ఈ గంగాధర్ ఎక్కడికి పోతాడు, ఎక్కడ పని చూసుకుంటాడు అని చెప్పేసి పాపం అందరూ అని అంటూ ఉంటే ఈ చంద్ర కైలాసు వాళ్ళ పెద్దమ్మ మటుకు చాలా సంతోషపడిపోతారు. ఇంకా గంగ కొంచెం బాధగానే ఉంటుంది. ఇంకా అందరూ స్కూల్ టైం అవుతుంది, పదండి పదండి అని చెప్పేసి మొత్తానికి కార్ దగ్గరికి వచ్చేస్తే ఈలోపే చంగయ్య గారు ఉంటారు కదా, వాళ్ళ మనవరాలు శుభ్రాన్ని తీసుకుని కార్ దగ్గరికి వస్తూ ఉంటే, నాన్న నేను పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టి వస్తాను, ఈలోపు నా బట్టలన్నీ ఒక బ్యాగులో పెట్టవా నాన్న అని చెప్పేసి గంగాధర్ చంగయ్యతో అంటారనమాట. అప్పుడు చెంగయ్య అంటూ ఉంటారు, ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నారు, శరత్ సార్ నేను ఎక్కడికైనా తీసుకు వెళ్తున్నాడా, మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా, ఎన్ని రోజులు వెళ్తారు, ఎన్ని రోజులకు వస్తారు, ఎప్పుడు ప్రయాణం, అది ఇదని చెంగయ్య గారు అడుగుతూ ఉంటే, నాన్న నేను వెళ్ళటమే తప్ప తిరిగి వచ్చేది లేదు నాన్న అనేసి అనగానే ఇంకా సుబ్ర అంటూ ఉంటుంది, అదేంటి నాన్న ఆ మాట అంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, అమ్మ నన్ను పనిలో నుంచి తీసేశారమ్మా, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నారు అనగానే ఇంకా సుబ్ర ఏడవటం స్టార్ట్ చేస్తుంది. అదేంటి నాన్న ఇన్ని రోజులు నాకు అమ్మే లేదనుకున్నాను, ఇప్పుడు నాన్నున్నా కూడా లేనట్టే అయిపోతుంది, ఇన్ని రోజులు అందరి ముందు నన్ను నాన్న అని పిలవద్దంటే పిలవలేదు, ఇప్పుడు నువ్వు ఇక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నాన్న, నేను వెళ్ళి మేడం గారితో మాట్లాడతాను, నా ఫ్రెండే కదా మేడము, తను నేను అడిగితే తను ఒప్పుకుంటుంది నాన్న, ప్లీజ్ నాన్న అంటూ ఉంటే చంగయ్య గారు అంటూ ఉంటారు, అలా అడగద్దమ్మా, వాళ్ళు ఓనర్సు మనం వర్కర్సు, వాళ్ళు తీసేసినప్పుడు మనం వెళ్ళిపోవాలి, ఉండమన్నప్పుడు ఉండాలి అంతేను, వాళ్ళని మనం ఏం అడగకూడదు అని చెప్పేసి చంగయ్య సుబ్రాకి చెప్తూ, తాతయ్య మాట వింటావు కదా, మీ ఫ్రెండ్ని ఏమీ అడగవు కదా అనగానే, సరే తాతయ్య నేనేమి అడగను అని చెప్పేసి ఇంకా బాధగా వెళ్తూ ఉంటుందన్నమాట. ఈలోపే గంగావ ఇంకా బాగిని అందరినీ తీసుకుని కారు దగ్గరికి వస్తూ ఉన్నప్పటికీ సుబ్ర ఏడుపు ఆపుకోలేక గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫ్రెండ్ అమ్మ అని చెప్పేసి గంగను గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు మా నాన్నని పనిలో నుంచి తీసేస్తున్నారు, ప్లీజ్ ఫ్రెండ్ మా నాన్నని పనిలో పెట్టుకొని, మా నాన్న ఏమన్నా తప్పు చేశాడా, మా నాన్న ఏదన్నా అనుంటే సారీ, నా తరపున నేను చెప్తున్నాను, మా నాన్న తరపున నేను, మా నాన్న పనిలో నుంచి తీయద్దు, మీ దగ్గరే పెట్టుకోండి, ఇక్కడే ఉంటాడు, ప్లీజ్ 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 అనేసి అంటూ ఉంటే పాపం గంగ ఏమీ మాట్లాడలేదనమాట. అప్పుడే గంగాధర్ చూసి వచ్చి, సుబ్రా నీకేమని చెప్పాము, వద్దని అడగద్దని చెప్పామా, నువ్వురా అని చెప్పేసి గట్టిగా సుబ్రాని లాక్కుపోతూ ఉంటాడు. చంగయ్య పాపం దూరం నుంచే చూసి ఏడుస్తూ ఉంటూ బాధపడుతూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా పాపం జరుగుతూ ఉంటే ఇంకో పక్క వచ్చేసేపాటికి ఇంకా సుబ్రాని గంగాధర్ లాక్కొని వెళ్ళిపోయి కారులో కూర్చొని స్కూల్ దగ్గర తీసుకొని వెళ్ళిపోతాడు. చంగయ్య బాధపడిపోతూ తన పని మీద తను వెళ్తాడు. ఇంకా గంగ వచ్చేసేపాటికి కిచెన్లో తన వరకు తను చేసుకుంటూ ఉంటుంది. ఇంక ఇలా వర్క్ చేసుకుంటూ ఉంటే ఈలోపే చంద్ర, కైలాస్ వాళ్ళ మా పెద్దమ్మ ఇద్దరు కూడా గంగ దగ్గరికి వస్తారు. రాగానే ఏంటి ఇలా వచ్చారు, ఏమైనా కావాలా పిన్ని అని చెప్పేసి మర్యాదగా పలకరిస్తుందన్నమాట మన గంగ ఒక కైలాస్ వాళ్ళ భార్యని, కైలాస్ వాళ్ళ పెద్దమ్మని. ఆహా మాకేమి వద్దు, నువ్వు ఇప్పుడు కొంచెం బాధగా ఉండుంటావు కదా, నేను పలకరించి ఓదారుద్దామని వచ్చాము అనేసి చంద్ర ఇంకా చంద్ర వాళ్ళ అత్తయ్య అంటారన్నమాట. అప్పుడు గంగ అంటూ ఉంటుంది, నేనేం బాధల్లో ఉన్నాను, నేనేం కష్టాల్లో ఉన్నాను, నన్నెందుకు ఓదారుస్తున్నారు అనేసి అనగానే, గంగాధర్ని జాబులో నుంచి తీసేస్తున్నారు కదా, అందుకు నువ్వు బాధపడుతూ ఉంటావు కదా అని చెప్పేసి చంద్ర అంటుంది. వాళ్ళ మాటలు కొంచెం తేడాగా అనిపిస్తాయి గంగకి. అదేంటి గంగాధరు జాబులో నుంచి వెళ్ళిపోతే నేనెందుకు బాధపడతాను, ఈ డెసిషన్ తీసుకుంది శరత్తు కాబట్టి శరత్తు వెళ్ళి మాట్లాడండి అనగానే, లేదు లేదు ఎలాగైనా గంగాధర్ పనిలో నుంచి వెళ్ళిపోతాడు అంటే నువ్వు కొంచెం బాధపడతావు కదా, అందుకే వచ్చాము అనగానే, ఇదిగోండి వదిన మీకేమి పని లేకపోతే టీవీ చూడండి, లేదు ఆ టీవీ కూడా చూడబుద్ధి కాకపోతే మీ ఇద్దరు ముచ్చట్లు పెట్టుకోండి, అంతేగాని నా దగ్గర ఇలాంటి అనవసర పనికి మాలిన మాటలు మాట్లాడొద్దు అని చెప్పేసి గంగ వాళ్ళకి బాగా గడ్డి పెట్టి ఇంకా బయటకు వచ్చేస్తుంది కోపంతో. అప్పటికి కాఫీ కావాలా ఏం కావాలని అడుగుతుందన్నమాట. అయినా సరే ఇంక వాళ్ళు ఏం చెప్పరు ఈ మాటలన్నీ అనేప్పటికీ గంగ కోపం వచ్చి బయటకు వచ్చి నిలబడుతుంది. అప్పుడే చెంగయ్య గారు గంగని చూస్తారనమాట. ఇంకా మన గంగని చెంగయ్య గారు చూసి గంగ దగ్గరికి వస్తారు. వచ్చి అమ్మ ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా అనేసి చెంగయ్య గారు గంగను అనగానే గంగ అంటుంది, ఇప్పుడు నా ఏం దేని గురించి మాట్లాడుతున్నారు, ఏం జరిగింది సార్ అనేసి అంటూ ఉంటే, ఏం తెలియని దానిలాగా ఎందుకమ్మా అలా ఉంటావు, శరత్ సార్ చేత చెప్పించి గంగాధర్ని పనిలో నుంచి తీపిస్తుంది నువ్వే కదా అనేసి అనగానే, నేను మీతో ఏం మాట్లాడదలుచుకోలేదు సార్, మీ మనసుకు అనిపించింది మీరు మాట్లాడుతున్నారు, అది ఒక ఎదుటి వ్యక్తి బాధపడతారా లేదా అనేది మీరేం ఆలోచించకుండా మీకు ఏదనిపిస్తే అది మీరు మాట్లాడుతున్నారు. కాకపోతే ఏం జరిగింది అనేది మీకు పూర్తి విషయం తెలియదు కదా, నేనైనా మీతో నేనేం మాట్లాడదలుచుకోలేదు అని చెప్పేసి గంగ లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా వెళ్ళిపోయి కిచెన్లో తన పని తను చేసుకుంటుంది. చెంగయ్య గారు మటుకు చాలా చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. ఇంకెలా ఉంటే గంగ దగ్గరికి బాగి వస్తాడు. బాగి వచ్చి అమ్మా అమ్మ అని పరిగెత్తుకుంటూ వస్తాడు. ఈ బాగీకేమో వాళ్ళ అమ్మంటే అలింగాని పిచ్చి అయిపోయా. ఇంకా అప్పుడు ఏంటి బాగి ఏం కావాలి నాన్న, హోంవర్క్ చేసావా అంటూ ఉంటే ఆల్మోస్ట్ అయిపోయిందమ్మా, నేను ఒక విషయం అడుగుతాను నువ్వు చెప్పాలి అనగానే చెప్పు, అడుగురా అడుగు బాగి అనేసి అంటాడు. రేపు స్పెషల్ ఏంటి అనగానే రేపు స్పెషల్ ఏంటి బాగి, నన్ను విసిగించమాకు నాన్న, నాకు బాగా తలనొప్పిగా ఉంది, రేపు స్పెషల్ ఏంటి అనేసి అనగానే రేపు స్పెషల్ అడుగుతున్నావేంటి అని చెప్పేసి గంగా బాగిని అడుగుతూ ఉంటే అప్పుడు బాగి అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు నాతో చిరాగ్గా మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు, నువ్వు నవ్వుతూ మాట్లాడితేనే నాకు నచ్చుతుంది, రేపు స్పెషల్ ఏంటో చెప్పమ్మా అనేసి అనగానే రేపు స్పెషల్ ఏముంది బాగి, విసిగించకుండా వెళ్ళు నాన్న అని చెప్పేసి గంగా అంటూ ఉంటే అప్పుడు బాగి చెప్తాడనమాట, రేపు స్పెషల్ మదర్స్ డే కదమ్మా, అందుకు అమ్మ నీకు ఏమి ఇష్టమో చెప్పమ్మా, ఎంత ఖరీదైనా సరే ఎలాంటి వస్తువైనా సరే నాన్నతో చెప్పి కొనుక్కొచ్చి నీకు గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పేసి బాగి గంగతోటి అంటూ ఉంటే గంగ అంటూ ఉంటుంది, నాకు ఎలాంటి గిఫ్ట్లు అక్కర్లేదు, ఆ దేవుడు అడగకుండానే నాకు రకరకాల గిఫ్ట్లు ఇస్తున్నాడు అని చెప్పేసి బాధపడిపోతూ మనసులో అనుకుంటూ ఉంటే ఈరోజు మామగారు సీరియల్ ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందనమాట. ఇంకా సీరియల్ ఎలా ఉంది, బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. రేపు రాబోయే మామగారు సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.